నొప్పి మాయం, సర్జరీ దూరం. మోకాలు మరియు నడుము నొప్పులను ఇకపై భరించాల్సిన అవసరం లేదు. ఆపరేషన్ లేకుండా అత్యాధునిక చికిత్స. Indo British advanced pain clinic అధునాతన సాంకేతికతతో ఇప్పుడు బంజారా హిల్స్ తో పాటు మదీనాగూడలో.
ఆయన మాట్లాడితే రచ్చ, మాట్లాడుకుంటే చర్చ. ఫైర్ బ్రాండ్ ఇమేజ్కు తగ్గట్టే ఎప్పుడు ఫైర్ ఫైర్స్ the fire అన్నట్టుగానే ఉంటుంది వ్యవహారం. అలాంటి నాయకుడికి ఉన్నట్టుండి రాజకీయ వైరాగ్యం వచ్చేసిందట. అంతకు మించి చిల్లర రాజకీయాలంటూ ఆయన నోటి నుంచి వచ్చిన మాటల చుట్టూ ఇప్పుడు కొత్త చర్చ మొదలైంది. ఇంతకీ ఎవరా నాయకుడు, ఎందుకా వైరాగ్యం?
Raja Singh Telangana B J P leader. B J P నాయకుడిగా కంటే తనను తాను హిందుత్వ ప్రతినిధిగా చెప్పుకునేందుకే ఎక్కువగా ఇష్టపడుతుంటారాయన. అసెంబ్లీ ఎన్నికల తర్వాత పార్టీ పాలిటిక్స్తో అంటీ ముట్టనట్టుగా ఉంటున్న రాజాసింగ్ కు పూర్తిగా పొలిటికల్ వైరాగ్యం వచ్చేసిందా అంటే అయ్యుండొచ్చు అంటున్నారు రాజకీయ వర్గాలు. పార్టీ యాక్టివిటీస్కి దూరంగా ఉంటున్న క్రమంలోనే చిల్లర రాజకీయాలంటూ ఆయన పెట్టిన తాజా మెసేజ్ కలకలం రేపుతోంది. ఆ సందేశం చుట్టూ సరికొత్త చర్చ మొదలైంది. రాజాసింగ్ మాట్లాడినా మాట్లాడకున్నా ఎప్పుడూ చర్చనీయాంశంగానే ఉంటుంది. పేరుకు పవర్ పాలిటిక్స్ లో ఉన్న ఎమ్మెల్యే వైఖరి ఎప్పుడూ హిందుత్వ గోరక్షణ వైపే ఉంటుంది. అయితే రెండు వేల ఇరవై మూడు అసెంబ్లీ ఎన్నికల్లో మూడోసారి ఎమ్మెల్యే అయ్యాక రాజకీయాల్లో యాక్టివ్గా ఉండడం లేదు రాజాసింగ్. బీజేపీ కార్యక్రమాల్లో కూడా పెద్దగా మాట్లాడడం లేదు. పార్టీ పిలుపునిచ్చిన ఆందోళన కార్యక్రమాల్లో సైతం మొక్కుబడిగా పాల్గొంటున్నారన్న అభిప్రాయం బీజేపీ వర్గాల్లోనే ఉంది. అలా ఎందుకంటే అంతర్గత రాజకీయం అయ్యుండొచ్చన్నది ఎక్కువ మంది అభిప్రాయం. ప్రత్యేకించి అసెంబ్లీలో బీజేపీ ఫ్లోర్ లీడర్ ఎంపిక తర్వాత సింగ్ సైలెంట్ అయ్యారన్నది కూడా అంచనా. ఇదే సమయంలో కావాలని ఆయనే దూరంగా ఉంటున్నారా లేక దూరం పెట్టారా అన్న గుసగుసలు సైతం వినిపిస్తున్నాయట. సొంత నియోజకవర్గం గోషామహల్లో కార్యక్రమాలు జరుగుతున్నా పట్టించుకోవడం లేదాయన. పార్టీ వైపు నుంచి సమాచారం ఉన్నా హాజరవడం లేదని అంటున్నాయి బీజేపీ వర్గాలు. మూసీ ప్రక్షాళన ఆందోళన కూడా దూరంగా ఉన్నారు రాజాసింగ్. పార్టీ ముఖ్యమైన మీటింగ్లకు కూడా హాజరు కావడం లేదు. చివరికి ఆయన ఏదన్నా కార్యక్రమానికి హాజరైతే అది వార్త అనే స్థితికి వెళ్ళింది వ్యవహారం. ఈ పరిస్థితుల్లో చిల్లర రాజకీయాలకి దూరంగా ఉన్నాను, నా ధార్మిక కార్యక్రమాలు నియోజకవర్గ ప్రజలకు సేవ చేసుకుంటున్నానని ఎమ్మెల్యే మెసేజ్ పెట్టడంతో అందరి దృష్టి అటువైపు మళ్లింది. అసలు తెలంగాణ బీజేపీలో ఏం జరుగుతోందంటూ ఆరా తీసేవాళ్లు పెరిగిపోతున్నారట. పార్టీ కార్యక్రమాలకి దూరంగా ఉంటున్నారు సరే, ఏకంగా చిల్లర రాజకీయాలని ప్రత్యేకంగా మెన్షన్ చేయడం వెనుకున్న రీజన్ కోసం వెతుకుతున్నారంట ఎక్కువ మంది. అంటే పార్టీలో ఆయన్ని పొమ్మనకుండా పొగబెట్టే బ్యాచ్ ఉందా? పైకి కనిపించని రాజకీయంతో పార్టీ లోపల ఏదో జరిగిపోతోందా అన్న డౌట్స్ వస్తున్నాయట రాజకీయ వర్గాలకి. గతంలో మునావర్ ఫరూకీ ఇష్యూలో రాజాసింగ్ చేసిన కామెంట్స్ ను సీరియస్ గా తీసుకున్న పార్టీ హైకమాండ్ ఆయన్ని సస్పెండ్ చేసింది. అసెంబ్లీ ఎన్నికలకు ముందు ఆ సస్పెన్షన్ ఎత్తేసి ఎమ్మెల్యే టికెట్ ఇచ్చింది. అయితే అప్పటికీ ఇప్పటికీ ఆయన వైఖరి ఏమాత్రం మారలేదన్న అభిప్రాయం ఉంది బీజేపీ వర్గాల్లో. తాజా మెసేజ్ కూడా ఇదే విషయం చెప్తోందని అంటున్నారు. చిల్లర రాజకీయాలకి దూరంగా హిందుత్వ పనిలో చాలా సంతోషంగా ఉన్నానని మెసేజ్ పెట్టడం ద్వారా ఆయన పార్టీ నాయకత్వానికి ఏం చెప్పదలుచుకున్నారన్న చర్చ జరుగుతోంది. భారతదేశాన్ని హిందూ రాష్ట్రం చేయడమే నా లక్ష్యమని చెప్పడం ద్వారా పవర్ పాలిటిక్స్ కు పూర్తిగా దూరం అవుతున్నారన్న డౌట్స్ కూడా వస్తున్నాయట ఎక్కువ మందికి. దీనికి కారణం పార్టీ అంతర్గత వ్యవహారాలా లేక హిందుత్వ ప్రతినిధిగా ప్రొజెక్షన్ కోసం తనకు తానుగా తీసుకున్న నిర్ణయమా అన్నది తెలియాల్సిందని అంటున్నారు రాజకీయ పరిశీలకులు. మొత్తంగా Raja Singh ఒక్క స్టేట్మెంట్ చుట్టూ వంద డౌట్స్ పెరిగిపోతున్నాయి. ఇక నుంచి ఆయన బీజేపీని పూర్తిగా వదిలేస్తారా లేదా అన్నది తేలాలంటే కొన్నాళ్లు వేచి చూడాల్సిందే.